మనకి కళలు వస్తుంటాయి కదా గారు కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వల్ల మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం ముందుగా ఓం దేవం కంస చాణూరం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గుణం కృష్ణం వందే జగద్గుణం అర్జునం వందే జగదే శ్రీ రాధాకృష్ణ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కళ్ళు వచ్చినాయి అనుకోండి ఏమంటే బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కాలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క ఏమంటే నీళ్ళు వచ్చినాయండి కాళ్ళుకి ఏమంటే నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయి అనుకోండి బురద నీళ్ళు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళు ఉంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి చాలా మందికి చూడండి దేవలోకంలోనూ ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గాదేవి గుడి ఏది కల్లోకి వస్తున్నాయండి అని చెప్పి చాలా మంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవాడు అది ఎలా ఉంటాయంటే నీళ్ళల్లో నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్ళు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కారికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుత అసలు అలాంటి ఈ కళ దేవతలు కళకొచ్చి అనుకోండి నీళ్లు మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో బస్సు ప్రయాణమో వచ్చిన మనకి ఇంకా హి మరి యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అనమాట అలాగే మనకి చిన్న పిల్లల కల్లోకి వచ్చారు అనుకోండి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గదని కల్లోకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడు కూడా పర్వతాలు దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ యొక్క దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అంటే అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటాయి ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతుందంటే మనకి ఆ గాలి ధూళి అని అనుకుంటాం అది చెడ్డవు తెలియదు శ్మశానం కల్లోకి వస్తే మంచి ఉంటుంది భయం వేస్తుంది అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరో భూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్ప అనమాట అటువంటి అప్పుడు మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి తప్పిమని మంచి కలలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం కల్లోకి వస్తుంది మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి రక్తం కల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం ఇంకా విధంగా ఎవరన్నా మటన్ వేసేసినట్టు కానీ లేకపోతే చాక చేపలని కోలని కోసేసినట్టు కానీ మేకల్ని వీటిని ఇవన్నీ కూడా మన కళ్ళలోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి లేకపోతే కొన్ని అప్పల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అనమాట అదేవిధంగా మనకి ఇంకా గేమ్ ఏమొస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్లోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ్ళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభం అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనము అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తాయి మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కళ్ళలోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈదితున్నాము అని అంటాం పాముల కల్లోకి వస్తాయి పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవత జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనం తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులు అవుతున్నాము అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కాలంలో కూర్చున్నట్టు కానీ స్పిరిట్ కాలలోకి వచ్చినట్టు కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మన మొబైల్ నెంబర్ మన ఎక్స్ట్రా కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లో పెట్టుకుంటున్నారు దొంగ విధవాళ్ళు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు మన అమెరికా నెంబర్ కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన లేనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు ఆరు వందల సెంటర్లలో రెండు వందల దేశాలపై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవులు యొక్క అనుగ్రహము మనకి ఉంది కాబట్టి మీ అందరికి అది రావాలని చెప్పి నాసా సార్ రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క లైన్ జిపిఎస్ సిస్టమ్ తో ట్రాంగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతక జిపిఎస్ సిస్టమ్ తో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్డిఎఫ్ లో ఉన్నటువంటి జిపిఎస్ సిస్టమ్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళు ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ మా యూనిట్ లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంటే అయితే లేదనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు రిపోర్ట్స్ బట్టి ఇచ్చేటంగా ప్లానెట్స్ టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఆంగ్లర్ ఇలాంటివన్నీ లీనియర్ మొమెంటం ఇలాంటివన్నీ మనం తీసుకుని మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీని పూర్వీకు జ్యోతిష జ్యోతిషాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది అది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషకుని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబడ్డం చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంతంటే ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెండేస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్న ఒక చేశారు అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇన్ గా చేయండి డైరెక్ట్ గా చేయండి నాదపిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరు అందరు కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుంది అని చెప్పి ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఫ్రెండ్స్ కి ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకోవడం లాస్ అయ్యాము వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమానికి లక్షల రూపాయలు ఏమి ఖర్చుకర్ లేకుండా సింపుల్ గా ఆనెస్ట్ గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకు సేవ చేసుకోవడం సాలు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాష్ట్రాల మీద కాల ఏ విధంగా ఉంటుంది దాని ఫలితాలు మనం తెలుసుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా కోర్టు సమస్యలు కోర్టు కల్లోకి వస్తాయి కళ్ళు కోర్టులు వస్తాయి కోర్టులు వస్తాయి అందువల్ల ఎవరైతే ఈ యొక్క ల్యాండ్స్ ఇరిగేషన్స్ లో ఉన్నటువంటి వాళ్ళు అలాగే మీ ఆస్తే మీకు ఇవ్వడానికి ఇరవై నాలుగు సంవత్సరానికి మీరు తిరగాల్సి వస్తుంది మీరు చేసుకున్న మీ పూర్వీకులు మీ చుట్టాలు చేసుకున్న పవర్ కి మీరు జడ్జి గారు తీర్పు ఇవ్వాలి మీ పొలాన్ని మీ దానికి మీరేమి మా మీ ఆధార్ కార్డులు అన్ని పెట్టుకెళ్ళి నా పొలం అని మీరు చెప్పుకోవాలి అలా ఏం మీ పరిస్థితి లేకపోతే చిట్టి పాటలు వ్యాపారాలు చేస్తున్నటువంటి వాడు బ్రహ్మాండంగా సంపాదిస్తారు అండ్ కొత్తగా స్టాక్ ఎక్స్చేంజ్ గారు స్టాక్ ఎక్స్చేంజ్ చేద్దామా ట్రేడింగ్ చేద్దామా అంటారు ట్రేడింగ్ లో మొత్తం గుడికి చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు చిట్టి చిట్టిపాటి వ్యాపారంలో కూడా చిట్లు ఎత్తేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఫైవ్ పర్సెంట్ మంచిగా ఉంటుందా కాబట్టి ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా మీరు చేస్తారు వద్దన్నా సరే కాబట్టి తులారాశి వారికి అందరికీ కూడా ఇల్లు కట్టాలా స్థలాలు కట్టాలా ఇవన్నీ కూడా కడతారు అండ్ మీ దగ్గర ఎంత డబ్బు ఎక్కువైపోయిందంటే అంటే మీరు బట్టలు మీ భర్త బట్టలు మీ పిల్లలు బట్టలు ఉతికేటప్పుడు రూపాయి నోట్ల జేబుల్లో ఉన్నా సరే అది తీసి ఊరుకున్న స్పృహ కూడా ఉండదు ఉతుకుడే ఉతుకుడు ఆ రూపాయి నోట్లే చిరిగిపోతాయి అంత ఇదిగా ఉంటుంది అనమాట కాబట్టి అజాగ్రత్త అనేటటువంటిది చాలా ఎక్కువగా అయిపోతుంది జాగ్రత్త అనేటటువంటిది నేర్చుకోవాలి మీ భర్తలు నోరిపితే శివహాల లాగా పులుల్లాగా ఆయన మీద పడిపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి ఏదన్నా సర్లేం సరళం కెంటాలిటీ ఇంతే కదా అని వదిలేస్తారు కాబట్టి మీకు తరచుగా ఏం కల్లోకి వస్తూ ఉంటాయంటే పులులు కల్లోకి వస్తూ ఉంటాయి సింహాలు సింహాల కల్లోకి వస్తూ ఉంటాయి పిల్లులు కల్లోకి వస్తూ ఉంటాయి ఈ రకంగా కన్ తులారాశి వారందరూ కూడా మేము గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామండి అనేటటువంటి వాళ్ళందరూ కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు అండ్ గోల్డ్ కూడా కల్లోకి వస్తూ ఉంటాయి తులారాశి వారికి మరి ఈ ధనత్రయోదశి ఈ యొక్క నా ఈ అక్షయ తృతీయ ఇలాంటి పండుగలు అందరూ వస్తున్నప్పుడు భర్తలకు మీరు గమనించారా లేదో నైట్ టైం డ్యూటీలో లేదా పొరుగులో వెళ్ళిపోతున్నారు ఎందుకంటే మీరు అలా అంటే బంగారం మారణ్యాన్ని పీక్కు తిట్టినారని చెప్పేసి కాబట్టి ఈ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా సాఫ్ట్వేర్ జాబ్ లో చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా అదనపు ఆదాయంతో పాటు మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్ రావడం జరుగుతుంది రైల్వే ఎంప్లాయీస్ కి మంచి బోనస్ ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా ఈ జరుగుతుంది గుర్తింపు వస్తుంది ఇక ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు మీ యాజమాన్యాలుగా మనం గుర్తించి జతపక్షాలు పెరుగుతాయి ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో మనం తెలుసుకుందాం ఈ రాశివారు మనకి మనకు వచ్చినటువంటి కాలాన్ని క్రోడీకరించిన తర్వాత రాము చెట్టు చుట్టూ తిరుగుతూ పగలు ఆరు గంటల సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శని నమః నమ అంటూ రాము చెట్టు చుట్టూ పరీక్ష చేయాలి మొట్టమొదటి ప్రతి రోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చేయాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమ శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు కుదురు నోరు వెళ్ళండి లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటూ ఓం నమ శివాయ అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అంటూ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి గడగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటి అలాగే నల్ల నువ్వుల్ని కిలో పాపు ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేర్చుకోవాలి అలాగే సున్నడాన్ని మనము మినపబిడ్డతో చేసినటువంటి సున్నడాన్ని లేదా మినప బొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లని కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మిరియాలని కొంచెం ముప్పుని తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుడి దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారి అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో